హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత day vlog, మళ్ళీ రొటీన్ డేస్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ట్రిప్పులు అన్నీ అయిపోయాయండి. సో ఇంకా ఇంట్లో కొన్ని పనులు, వంటలు అన్నీ చేసుకోవాలి కదా. మళ్ళీ రెగ్యులర్ షెడ్యూల్లోకి మళ్ళీ సెట్ అవ్వాలన్నమాట. నేను కొంచెం టైం అయితే పడుతుంది, బట్ స్టిల్ ఈరోజు అయితే day vlog కోసం అని అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. నేను మార్నింగ్ మార్నింగే కాఫీ చేసుకున్నాను. కాఫీ అయితే సూపర్గా కుదిరింది. డేలో ప్రతిసారి కాఫీ సేమ్గా చేసా కూడా ఎవ్రీడే, బట్ ఒక్కొక్కసారి బాగా కుదురుతుంది, ఒక్కొక్కసారి అంత టేస్టీగా అనిపించదు. మార్నింగే కొంచెం పాటలు వినుకుంటూ కాఫీ తాగుదాము అని అనుకున్నానండి. జస్ట్ అందుకనేసి ఎఫ్ఎం పెట్టుకున్నాను అనమాట.
గమ పమ పమ ప సని ప గమ పమ ప గ రే సని ప ప గ రే సని రే గ.
నాకు బ్రతుకంటే కలలా కదిలింది కాలమే.
ఇది యాక్చువల్గా సండే నేను వీడియో షూట్ చేశానండి. మార్నింగ్ కాఫీ తాగిన తర్వాత కాస్త లేట్గా లేచాను. అన్నీ లేట్గా అయిపోతూ ఉన్నాయి సండే, బట్ స్టిల్ ఓకే. ప్రతి టైము ఎంజాయ్ చేయాలి, కాస్త నెమ్మదిగా అయినా. ఏ పని చేయబుద్ధి కాలేదండి నిజంగా. సండే కాస్త అలాగా ఖాళీగా ఉందామని అనిపించింది నిజంగా చెప్పాలంటే. బట్ కుదరదు కదా, మనకి ఇంట్లో పిల్లలు ఉంటే తప్పనిసరిగా ఏదో ఒక పని అయితే ఉంటుంది. మనం అలా ఖాళీగా ఉండడానికి అస్సలు అవ్వదు, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ నాకైతే ఆ రోజు ఎందుకో నిజంగా అన్ని పనులు పక్కన పెట్టేసి హాయిగా అలా ఉందాము, టీవీ చూసుకుంటూ పడుకుందాం అని అనిపించింది. బట్ స్టిల్ కొన్ని కొన్ని వర్క్స్ అయితే మనకు ఉంటాయి కాబట్టి చేసుకోవాలి కదండి. మార్నింగ్ అయితే కాఫీ తాగేసి కాస్త నెమ్మదిగా లేట్గా కాఫీ తాగాను. ఆ తర్వాత గార్డెన్లోకి వెళ్ళానండి. గార్డెన్లో చాలా పువ్వులు వచ్చాయి. ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను, ఈ చామంతులు, గులాబీలు ఇవన్నీ కూడా చూపించాను కదా. సో అవన్నీ ఇంకా హార్వెస్ట్ చేసేద్దాము. చాలా రోజులు అయిపోయిందండి, మొక్క పాడవుతుంది. మనము ఫ్లవర్స్ ఎక్కువగా వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా ఫ్లవర్స్ అనేవి తీసేయాలి. లేకపోతే కొత్త మొగ్గలు రావడము, లేకపోతే మొక్క గ్రోత్ అనేది తగ్గిపోతుందండి. అందుకనేసి మ్యాక్సిమం మొక్కలులో ఫ్లవర్స్ ఎక్కువ రోజులు ఉంచుతాను. ఆ తర్వాత కొంచెం వాడిపోతాయి అనంగా ఒక వన్ డే టూ డేస్ ముందు తీసి దేవుడికి పెడతానండి. ఫస్ట్లోనే కోసేయను. ఎందుకో నాకు చిన్నప్పుడైతే వెంటనే ఏదైనా మంచి ఫ్లవర్ కనిపిస్తే మా గార్డెన్లో ఉండేవన్నమాట. అమ్మ రోజెస్ అవన్నీ చాలా మొక్కలు పెంచేవాళ్ళు. సో ఏదైనా ఫ్లవర్ మంచిగా వచ్చిందంటే వెంటనే కట్ చేసి పెట్టుకొనేసేదాన్ని, లేకపోతే మా ఫ్రెండ్స్కి ఇచ్చేదాన్ని, నా బెస్ట్ ఫ్రెండ్స్కి. ఇప్పుడు ఏంటంటే నాకు మొక్కలో నుంచి కోయాలనిపించట్లేదు, నిజంగా చెప్తున్నాను.
అది మొక్కలోనే ఇంకా అందంగా ఉంటుంది, ఎక్కువ రోజులు బాగుంటుంది కదా అని అనిపిస్తుందండి. అందుకనేసి చాలా రోజులు ఉంచేసాను. చూడండి కొంచెం కలర్ కూడా మారిపోయాయి కొన్ని, ఇంకా వాడిపోయి పడిపోతాయి అనంగా ఒక రెండు రోజుల ముందు కోసి దేవుడికి పెడతానన్నమాట. ఇంకా ఎప్పుడైనా నచ్చితే పెట్టుకుంటానండి. ఇప్పుడైతే యాక్చువల్గా పెట్టుకోవడం కంటే ఎక్కువగా మొక్కల్లో చూసుకోవడమే నేను ఇంకా ఎక్కువగా ఫీల్ అవుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఇంకా తర్వాత దేవుడికి పెడతానండి. మేబీ ఏజ్ పెరిగే కొద్దీ మనలో మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి, థాట్ ప్రాసెస్ అనేది చేంజ్ అవుతుంది కదా. నాకు అలాగే అనిపిస్తుంది. చిన్నప్పుడు అలా బిహేవ్ చేసేదాన్ని, ఇప్పుడైతే ఏది చూసా కూడా మొక్కల్లో మాత్రం పువ్వులు అలాగే ఉంచేయాలనిపిస్తుంది. ఎన్ని పువ్వులు వచ్చినా అలాగే అనిపిస్తుంది. బట్ మల్లె మొగ్గలు మాత్రం కోసి పెట్టుకోవాలని అనిపిస్తుందండి, అదొక్కటే. మీకు ఎవరికైనా అలా అనిపిస్తుందా చెప్పండి ఒకసారి నాతో కమెంట్ సెక్షన్లో. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఈ మొక్క సబ్జా చెట్టు అండి. యాక్చువల్గా షిరిడీలో ఈసారి ఇవైతే ఆకులు చాలా వరకు స్టెమ్స్ కట్ చేసి అమ్ముతూ ఉన్నారనమాట. లేకపోతే ఈ స్టెమ్స్ మధ్యలో ఒక గులాబీ అలా పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఇవి చాలా మంచి స్మెల్ వస్తాయండి. ఈ చెట్టు పెట్టుకోండి మీకు వీలైతే గనక, చాలా బాగుంటుంది కూడా. కషాయం కూడా చేసుకొని తాగొచ్చండి. తులసిలోనే ఇదొకటి రకమని నేను అనుకుంటూ ఉన్నాను. చాలా బాగుంటుంది కూడా, స్మెల్ అయితే చాలా రిఫ్రెషింగ్ స్మెల్ ఉంటుంది. ఆ తర్వాత సౌరభ్ బోత్రా గారివి యోగా క్లాసెస్ నేను జాయిన్ అయ్యాను అన్నాను కదా, అవే వింటూ ఉన్నాను.
So it's I meditate. I do meditation. I am doing meditation itself is the wrong thing. Okay. So it's simple. I meditate.
ఆయనవి క్లాసెస్ ట్వంటీ వన్ డేస్ దాంట్లో జాయిన్ అయ్యానండి నేను. ఆల్రెడీ చాలా డేసే కంప్లీట్ అయింది. యాక్చువల్గా క్లాసెస్ అయితే చాలా చాలా బాగున్నాయి సౌరవ్ బోత్రా గారివి యోగా క్లాసెస్. నేను ప్రతిరోజు ఫాలో అవుతూ వచ్చాను. ఎక్సర్సైజెస్ అన్నీ కూడా చాలా బాగా చెప్తారనమాట ఆయన. అవన్నీ యోగా ఎక్సర్సైజెస్ ఫాలో అయితే మన హెల్త్కి చాలా చాలా మంచిది. నేనైతే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నానండి, స్టిల్ అలాగే కంటిన్యూ చేయాలని అనుకుంటూ ఉన్నాను. ఊరికి వెళ్ళొచ్చాను కదా, one week ten days gap వచ్చేసింది నాకైతే. బట్ స్టిల్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఏ పని చేసినా కూడా కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదైతే ఆయన క్లాసెస్లో కూడా ప్రతిసారి చెప్పేవాళ్ళు అనమాట. అది ప్రతి దానికి అప్లికబుల్ అవుతుందండి. మనము ఏదైనా డైట్ చేయాలనుకున్నా, ఏదైనా వర్క్ చేయాలనుకున్నా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అంటే కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అదే చెప్తూ ఉన్నాను కదా కన్సిస్టెన్సీ గురించి. నేను కషాయాలు చేసి మధ్యలో చాలా బ్రేక్ వచ్చేసింది. ఆ తర్వాత ఏదైనా ట్రిప్పులు ఉంటే మటుకు ఊర్లకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మన రెగ్యులర్ షెడ్యూల్ అనేది మిస్ అయిపోతుందండి, డిస్టర్బ్ అయిపోతాం బాగా. ఆ తర్వాత మళ్ళీ నార్మల్గా రెగ్యులర్గా చేసే పనులు చేసుకోవడానికి చాలా టైమే పడుతుంది. సో ఇంకా తర్వాత స్ప్రౌట్స్ అనేవి ఇలాగా పెసలు నానేసానండి, స్ప్రౌట్స్ అయిపోయాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అవి కూడా త్రీ ఫోర్ డేస్ అయిపోయింది, అసలు బయటకు తీసిందే లేదు. సో ఇంకా కొంచెం ఇప్పుడు ఫ్రీ అయ్యాను కదా, కాస్త నెమ్మదిగా ఇంకా రోజు కొంచెం తీసుకుందాము స్ప్రౌట్స్, అలాగే బాబుకు కూడా ఇద్దాము అని అన్నీ కొంచెం కొంచెంగా తీసి మా బాబుకి, నాకు, మా వారికి పెడుతూ ఉన్నానండి. స్ప్రౌట్స్ యాక్చువల్గా మనము నైట్ నానేస్తాం కదా వాటర్లో సోక్ చేసినప్పుడు, మార్నింగ్ ఆ వాటర్ తీసేసి ఒకసారి ఫ్రెష్ వాటర్తో వాష్ చేసేయాలండి. వాష్ చేసేసి కంప్లీట్గా వాటర్ తీసేసి మూత పెట్టి వెచ్చగా ఉన్న చోట పెట్టామంటే స్ప్రౌట్స్ బాగా అవుతాయి. ఆ జిడ్డు ఉండదు, స్మెల్ ఉండదు అనమాట. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అదొక చిన్న టిప్ అండి, మీరు ఫాలో అవ్వండి తప్పకుండా, మంచిగా ఉంటుందన్నమాట. స్ప్రౌట్స్ కొంతమందికి జిడ్డుగా అలా ఉంటాయి అని తినరు కదా, అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అయితే చాలు, చాలా బాగుంటుంది. చూస్తూ ఉన్నారు కదా మీరు, త్రీ ఫోర్ డేస్ అయిపోయింది యాక్చువల్గా, అసలు జిడ్డుగా లేవు, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి రోజు ఒక చిన్న కప్ అయినా తీసుకుంటే చాలా చాలా మంచిదండి. నార్మల్గా బ్రేక్ఫాస్ట్ ఒక ఫోర్ ఇడ్లీస్ అలా తినేటైతే టూ ఇడ్లీస్ తినేసి మళ్ళీ ఇంకా ఇలాగ స్ప్రౌట్స్ కానీ క్యారెట్, కుకుంబర్ ఇవన్నీ తింటే చాలా మంచిది. ఇంకా టిఫిన్ అవాయిడ్ చేయలేము అనుకున్నప్పుడు అలా ఏదైనా తీసుకోవచ్చు మనం. ఆ తర్వాత నేను శిల్పారామంకి వెళ్ళాను కదండి, అది కూడా వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడలేదనుకుంటే తప్పకుండా చూడండి. ఈ కుండలు అయితే చాలా మంచి క్వాలిటీ ఉంటాయి శిల్పారామంలో, అదైతే డౌట్ అవసరం లేదు. శిల్పారామంలో నేను ఆల్రెడీ తీసుకున్నాను, యూస్ చేస్తూ ఉన్నాను కూడా అండి. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. చాలా బాగుంటాయి, ఫినిషింగ్ బాగుంటాయి, క్వాలిటీ చాలా బాగుంటాయి. అలాగే ప్రైస్ కూడా రీజనబుల్గా చెప్తారండి. అంటే మేబీ ఆ సంక్రాంతి టైంలో ఎక్కువ చెప్పుండొచ్చు, బట్ సంక్రాంతి అయిపోయిన తర్వాత వెళ్తే మటుకు చాలా తక్కువ రేట్లో వాళ్ళు అమ్ముతూ ఉంటారు. ఇంకా క్లియర్ చేసుకొని వెళ్ళిపోదాము అనేసి. సో ఆ టైంలో వెళ్ళి తీసుకోండి, ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు. ఆ తర్వాత ఇంకా కషాయం చేశాను. ఈరోజు అయితే గోంగూర ఆకు ఆల్రెడీ డ్రై చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఎప్పటికీ అయినా రెడీగా కావాలి అంటే ఒక్కొక్కసారి మన దగ్గర ఆకుకూర ఉండదు కదా, సో ఉండకపోతే మనం స్కిప్ చేసేస్తూ ఉంటాం తీసుకోవడం. అందుకనేసి ఇంకా డ్రై చేసి పెట్టుకున్నాను. ఫ్రెష్గా చేసుకుంటే ఇంకా మంచిది, బట్ నా దగ్గర అవైలబిలిటీలో లేదు కదా. డ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఆకు వేసి కషాయం చేసుకున్నాను. ఫైనల్గా కొంచెం హనీ మిక్స్ చేసుకున్నానండి. ఈ చిన్న ట్రే నాకు భలే నచ్చింది, ఇంకో టూ త్రీ తీసుకొని ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఏంటంటే కలర్స్ లేవు అందులో. నేను నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను ఈ చిన్న ట్రే, చాలా బాగుంది, మీరు వెళ్తే తీసుకోండి. ఇలాగా టూ కప్స్ పెట్టుకోవడానికి, వన్ కప్ పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంది, ఎందుకో నాకు బాగా నచ్చింది. ఇలాగ ఇంకా మా వారు నేను కషాయము లెవెన్ ఓ క్లాక్కి అలా తాగామండి.
ఈ మధ్యకాలంలో ఎందుకో టీ తాగాలనిపించట్లేదు, కషాయమే తాగితే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంది. మంచిదే కదా అనుకున్నాను నేను. ఆ తర్వాత యాక్చువల్గా అర్బన్ ల్యాడర్లో వెబ్సైట్ కూడా ఉందండి అర్బన్ ల్యాడర్ వాళ్ళది. బట్ మేము షాప్కి వెళ్ళాము. అర్బన్ ల్యాడర్ది మియాపూర్లో ఒక షాప్ ఉంది, అలాగే హైటెక్ సిటీ లో కూడా ఒక షాప్ ఉంది వాళ్ళది. ఇంకా చాలా బ్రాంచెస్ ఉన్నాయండి, నెట్లో సెర్చ్ చేస్తే మనకు కనిపిస్తాయి. నేనైతే హైటెక్ సిటీ అలాగే మియాపూర్ బ్రాంచ్ రెండు వెళ్ళాను షాప్కి. అక్కడ కాఫీ టేబుల్ తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. బట్ నాకు నేను అనుకున్న మోడలు చాలా వెబ్సైట్స్లో వెతికాను కానీ నాకు నచ్చింది కనపడలేదండి. అందుకనే చాలా టైం పట్టింది. బట్ ఫైనల్గా నాకు అర్బన్ ల్యాడర్లో ఈ మోడల్ చాలా చాలా నచ్చింది. సో అందుకనేసి ఇది పర్సనల్గా వెళ్ళి చూద్దాము అని షాప్కి వెళ్తే అక్కడ ఈ మోడల్ ఉంది డిస్ప్లేలో, చూశానండి. సో ఆర్డర్ చేస్తే వాళ్ళు ఒక వన్ వీక్లో ఇది వచ్చేసింది అనమాట మాకు. యాక్చువల్గా ఇవి బెంగళూరు నుంచి కానీ కొన్ని ఐటమ్స్ ఢిల్లీ నుంచి వస్తాయండి, అందుకే కొంచెం టైం అయితే పడుతుంది. వాళ్ళు ఇన్స్టలేషన్ కూడా చేసేసి జస్ట్ టెన్ మినిట్స్ పట్టింది అంతే ఇన్స్టలేషను చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రిక్లైనర్ ఆర్డర్ చేశానండి అర్బన్ ల్యాడర్ నుంచి. అది కూడా అక్కడికి వెళ్ళి చూసాం మియాపూర్ బ్రాంచ్లో. ఈ రిక్లైనర్ చాలా చాలా నచ్చిందనమాట, కంఫర్టబుల్గా ఉంది. ఎప్పటి నుంచో ఇది కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నాం కానీ మాకు నచ్చిన మోడల్ దొరకలేదు. అలాగే ఇది పెడితే హాల్ అంతా కూడా చిన్నగా అయిపోతుందేమో అని అదొకటి అనమాట. సో ఇంకా అందుకనేసి అలా పోస్ట్పోన్ చేస్తూ వచ్చాము. ఇప్పుడైతే ఫైనల్గా తీసుకున్నామండి రిక్లైనరు. చాలా బాగుంది, కంఫర్టబుల్గా అనిపించింది మాకైతే. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అర్బన్ ల్యాడర్ చాలా బ్రాంచెస్ ఉంటాయి, చాలా లొకేషన్స్లో ఉంటాయి, వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. ఇలాగా రెండు ఆర్డర్ చేసుకున్నాము. ప్రైజెస్ చెప్పాలి అంటే నాకు coffee table eight thousand something అలా ప్రైజ్ పడిందండి. అలాగే రిక్లైనర్ అయితే seventeen thousand something offer price ఉన్నింది, తీసుకున్నాం. ఆ తర్వాత మధ్యాహ్నం అయితే మటన్ ఇలాగా కీమా తెచ్చారండి మా వారు. ఇలాగ బాల్స్ లాగా చేశాను. చాలా బాగుంటుంది రెసిపీ. ఇంతకుముందు మన వీడియోస్లో కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా రెసిపీ కంప్లీట్ రెసిపీ కావాలి అంటే ఒకసారి సెర్చ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా మటన్ అలాంటివి తినకపోతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఆ తర్వాత ఇంకా పప్పు చేశాను. మటన్లోకి నేను ఇలాగ కీమా బాల్స్ లాగా చేస్తే పప్పు చేస్తానండి. ఆ కాంబినేషన్ మాకు చాలా ఇష్టము. సో ఇంకా వైట్ రైస్, పప్పు, అలాగే రసము, మటన్ కీమా బాల్స్ అన్నమాట. మాదైతే లంచ్ ఇలా అయిపోయిందండి. అలాగే నుమాయిష్ ఎగ్జిబిషన్ వీడియోకి చాలా మంచి కామెంట్స్ వచ్చాయండి. అలాగే వ్యూస్ కూడా టూ ల్యాక్ ప్లస్ వ్యూస్ వచ్చాయి ఆ వీడియోకి.
Thank you so much అండి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు మన ఛానల్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా ఏమైందంటే నేను వెళ్ళిన టైము స్టార్టింగ్ డేస్లోనే వెళ్ళానండి. చాలా షాప్స్ ఇంకా బోర్డ్స్ పెట్టలేదు, డీటెయిల్గా లేవన్నమాట ఏవి కూడా. అక్కడ కొన్ని షాప్స్లో అయితే ఈవెన్ పర్సన్స్ కూడా లేరు. అందుకనేసి నేను కొన్ని షాప్ డీటెయిల్స్ అలా చెప్పలేకపోయాను. చాలామంది అడుగుతూ ఉన్నారు. అదొక్క విషయమే నాకు కూడా ఇబ్బందిగా అనిపించింది. బట్ నా వరకు నేను ట్రై చేశానండి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అందించడానికి. అలాగే ఇంకా సండే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా ఇది పాన్ వేసుకోవడానికి తెచ్చుకున్నాను కదా కలగూర గంపలో. సో అది ఎప్పటి నుంచో ఉందన్నమాట నా దగ్గర, కానీ ఇంకా ఎప్పుడూ తీసుకోలేదు. సో ఈసారి ఇంకా మా వారిని తమలపాకు తీసుకొని రండి అని చెప్పాను. మన గార్డెన్లో ఉంది కానీ అది ఘాటుగా ఉంటుందండి, నా వల్ల కాదు. సో సున్నం కూడా తెచ్చుకున్నాను. ఎప్పుడూ ఇలా వేసుకోను నేను, సున్నం అసలు వాడను. బట్ కాల్షియం వస్తుంది కదా, చాలా మంచిది అని మంతెల సత్యనారాయణ గారు చెప్తూ ఉన్నారు వీడియోస్లో. సో ఒకసారి ట్రై చేద్దామని లైట్గా సున్నం పోసుకున్నాను లేండి, మరీ ఎక్కువగా లేదు. లైట్గా అప్లై చేసుకొని ఆ తర్వాత కొంచెం సోంపు, వాము, తర్వాత ఈ గుల్కండ ఇది వేసేసి తిన్నానమాట. చాలా చాలా నచ్చింది నాకు, బాగుంది, కొంచెం ఫ్రెష్గా అనిపించింది. బయట దానికంటే బయట మరీ స్వీట్ ఉంటుంది కదా కిల్లి, ఇదైతే కొంచెం బాగుంది అనిపించింది నాకు. మీరు కూడా ఒకసారి ఇలా ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇలా ట్రై చేయండి. బయట కిల్లి అవన్నీ తెచ్చుకునే బదులు ఇలాగ ఫ్రెష్గా మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా. అలాగే ఈ వీడియో చూసే రోజు యాక్చువల్గా జనవరి ట్వంటీ సెకండ్ అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ట జరగబోతోంది కదండి. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది యాక్చువల్గా. టీవీలో లైవ్లో అయినా చూడాలి కళ్ళారా అని అనుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా ఈ విషయం ఎందుకు చెప్తూ ఉన్నానంటే వీటి మీద బోల్డ్ అని లింక్స్ వస్తాయంటండి మనకి వాట్సాప్కి కానీ సెల్లులో లింక్స్ పంపించినప్పుడు తప్పకుండా మీరైతే క్లిక్ చేయకండి. ఆ లింక్స్ క్లిక్ చేస్తే మన సెల్ అనేది హ్యాక్ అవుతుంది అని చెప్తూ ఉన్నారు. చాలా కాన్షియస్గా ఉండాలి, అందుకని చెప్తూ ఉన్నాను. మామూలుగా మనకు టీవీలో వస్తుంది కదా, అఫిషియల్ ఛానల్స్ నుంచి లైవ్ అనేది ప్రసారం అవుతుంది, అలా చూసేయచ్చు, మనకి ప్రాబ్లం ఏం లేదు. మనం ఎక్కడైనా బయట ఉన్నాము అని ఏదైనా ఈజీగా చూసుకోవచ్చు కదా అని వాట్సాప్లో ఎవరైనా లింక్ పంపించింది అన్నోన్ పర్సన్ క్లిక్ చేస్తే మటుకు చాలా డేంజర్ అని చెప్తూ ఉన్నారండి. అందుకని మీకు ఒకసారి రిమైండ్ చేస్తూ ఉన్నాను. అంతేనండి ఈరోజు నా వీడియో. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా subscribe చేసుకోండి అబ్బా. subscribe చేసుకోకపోతే ఎలా ఉంటుందంటే చాలామంది చూస్తూ ఉన్నారు కానీ నుమాయిష్ ఎగ్జిబిషన్ కూడా అంతే, మంచి బోల్డ్ అని కమెంట్స్ పెట్టారు. subscribe చేసుకుంటే కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, నాకు బూస్టప్ లాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు ఒక మంచి మోటివేషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది, అందుకనే చెప్తూ ఉన్నానండి. అంతే, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.